బచ్చాల సీను వైఖరి బచ్చాల సీను వైఖరి కాంట్రాక్ట్ బచ్చాల సీను వైఖరి కాంట్రాక్ట్ బచ్చాల సీను వైఖరి ఎమ్మెల్యే ఇసుక వ్యాపారం ఎమ్మెల్యే వైఖరి చేసే ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఇసుక దోపిడీ చేసే ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఇసుక దోపిడీ చేసే ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఇసుక దోపిడీ చేసే ఎమ్మెల్యే వైఖరి వైపాడి ఇన్ఛార్జి ఎలక్షన్ బాబు వైఖరి మార్కాపురం ఇసుక దోపిడీ చేసే నారాయణ రెడ్డి వైఖరి దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ సురేంద్ర వైఖరి కాంట్రాక్ట్ సురేంద్ర వైఖరి కాంట్రాక్ట్ సురేంద్ర వైఖరి మార్కాపురం ఇసుక ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఇసుక ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఇసుక ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఇసుక వల్ల ఎమ్మెల్యే వైఖరి ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి ఎలక్షన్ బాబు వైఖరి
మార్కాపురం ఎర్రగొండపాలెం.
సురేంద్ర వైఖరి మార్కాపురం ఎమ్మెల్యే వైఖరి ఎర్రగొండపాలెము ఇన్ఛార్జి వైఖరి మార్కాపురం ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఎమ్మెల్యే వైఖరి కాంట్రాక్ట్ సురేంద్ర వైఖరి ఎమ్మెల్యే వైఖరి మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ వైపాలెం మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ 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 ఇసుక దోపిడీ ఇసుక దోపిడీ ఇసుక దోపిడీ మార్కాపురంలో ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురంలో ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ మార్కాపురం ఇసుక దోపిడీ వైపాలెం ఇసుక దోపిడీ వైపాలెం దోపిడీ, మార్కాపురం ఇసుక దోపిడీ, మార్కాపురం ఇసుక దోపిడీ, మార్కాపురం ఇసుక దోపిడీ, మార్కాపురం ఇసుక దోపిడీ. గత 5 రోజులుగా మేము లారీని మొత్తం నిరసన తెలియపరుస్తున్నాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు సురేంద్ర అనే అతని వ్యక్తి పిలిపించి 950 రూపాయలు మేము అడిగినా మేము ఇస్తామని చెప్పినారు. కానీ మేము 950 రూపాయల ప్రకారంగా మేము ఇస్తున్నాం కాబట్టి అమ్ముతూ ఉన్నారు. కానీ మొన్న ఒక నెల కిందట మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ప్లస్ సురేంద్ర గారు పిలిపించి మీరు 800 కాడికి ఎక్కువ ఇచ్చామని జారీ చేశారు. కానీ మాకు లారీ వల్ల గిట్టుబాటు కావటం లేదు. గత ప్రభుత్వంలో ఈ రకంగా లేదు. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఆల్రెడీ 800 900 తోలుతున్నాము. ఊర్లో మొత్తము ఆల్రెడీ కుప్పలు ఉన్నాయి, వేస్ట్ ఇది ఉన్నది, ఏం దానికి ఏం ఇబ్బంది లేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన ఇంత అన్యాయం చేస్తే ప్రభుత్వం ఉన్నది. కానీ మాకు ఈ జరిగే అన్యాయము ప్రతి ఒక్క విషయంలో మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మాకు ప్రతి ఒక్క విషయంలో మాకు అన్యాయం చేస్తున్నారు. ఆ సూర్య అనే వ్యక్తి మాకు అన్యాయం చేస్తున్నాడు. ఇటు పోతే ఎర్రగొండపాలెం ఎలక్షన్ బాబు గారు అన్యాయం చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరి మేము మనవి చేసేదంటే మా లారీ ఓనర్లు తెలిసిన సంగతి మీకు తెలిసిన విషయమే. మేము తీసుకొస్తే తీసుకురావా, లేకుంటే లేదు. పరిస్థితి మా పొట్ట కొడుతున్నారు. ఒకప్పుడు ఈయన గుద్ద మార్కాపురం లారీ ఓనరే, ఒకప్పుడు ఈ శాసనసభ్యులు లారీ ఓనరే, ఆ భారత సర్కార్లో ఆ లారీ ఓనర్ తెలుసు, అతను తెలుసు. కానీ ఇంత అన్యాయం చేస్తే ఎవరికి ఎంత కడుపులో మండిపో లెక్కేసుకో అనే పనికి ఈరోజు కలెక్టర్ గారు మాకు మీటింగ్ ఏర్పాటు చేశారు. కానీ 4-5 గంటలకు రమ్మని చెప్పారు. కానీ మా దయ ఉంచి ఈ దోపిడీకి అరికట్టి ప్రతి ఒక టన్నుకు ప్రజల మీద భారం 450 రూపాయలు భారం చేస్తున్నాడు. ఒక ట్రిప్పుకు వచ్చేసి ఇంత భారం అవుతుంది. ఇది ఆలోచించుకొని మీరు దీనికి ప్రజలు కాపాడాలని, ప్రజలు కూడా అన్యాయం చేస్తున్నారని ఆలోచించాలి. పోతే ఒక లారీ ఒక టన్నుకు 800 రూపాయలు ఇస్తే వీళ్ళు మార్కాపురంలో 1250 రూపాయలకు అమ్ముతున్నారు. ఒక టన్ను మీద 450, ట్రాక్టర్ పోతే 1350, అంటే 550 ప్లస్ 450 రూపాయలు ప్రజల మీద భారం పడుతుంది. ఒక రోజుకు వాళ్ళకు దోపిడీ 2,70,000 రూపాయలు వాళ్ళకు దోపిడీ. కానీ ఎమ్మెల్యే గారు కానీ శాసనసభ్యులు కానీ అసలు ఏం పట్టించుకోవటం లేదు. ఊరే ఊరే ప్రజానాయకులు అనే వాళ్ళే కానీ ఏం దాని గురించి అరికట్టడం లేదు. కానీ వైసీపీ ప్రభుత్వంలో కానీ ఎటువంటి దోపిడీ లేదు. కానీ మాకు ఈ సూర్య అనే వ్యక్తి మాకు సరైన డబ్బులు ఇవ్వక నెల నెల తారబడి 2 రోజులు 3 రోజులు బండి ఆపడము, ఆ టైర్లు వచ్చేసి టైర్లు పగిలిపోవడం చేయడం చాలా జరుగుతుంది. ఈ సూర్య అనే వ్యక్తి ఎక్కడి నుంచో వచ్చాడు. మేము 100కి 90 మంది తెలుగుదేశం లారీ ఓనర్సే. కానీ మాకే ఈ రకంగా అన్యాయం చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇది మా చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకోవాలని చెప్పి పోయిన 15 రోజుల్లో పోయి లోకేష్ గారికి వినతి పత్రం అందజేశాను, కలెక్టర్ గారికి పంపించాను, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి పంపించాను. కానీ మా న్యాయం అనేది కోరికలు తీర్చాలని చెప్పి, మాకు సరైన గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి మీరందరికీ కోరుకుంటున్నాను.
కేశినేనిపల్లె కుంటలో 28 సంవత్సరాల నుంచి నేను ఇసుక అమ్ముకొని బతుకుతున్నా, నా జీవనాధారం అది. ఇక్కడ ఎలక్షన్ బాబు పంపించినాడని కొంతమంది కాంట్రాక్టులు వచ్చారు. వచ్చాయా మేము నువ్వు ఇసుక అమ్మొద్దు, నువ్వు అమ్మితే నిన్ను చంపుతాం, తన్నుతాం, కొడతామని మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎవరినే కానీ కుప్పలమ్మనీయకుండా మామూలుగా మేము అంతకుముందు ఈ యాడ్లు పెట్టకముందు 1000 రూపాయలు టన్ను ట్రాక్టర్ పోసేవాళ్ళం, 800 లారీ సప్లై చేసేవాళ్ళం. ఆ ఇసుక గురించి నాకు బాగా తెలుసు. 28 సంవత్సరాలు నేను 98లో పెట్టినా. అప్పుడు ఇసుక ఎక్కడుంది? ఆలియా, చీరాల. తర్వాత ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో కూడా యార్డు పెట్టారు. వాళ్ళు ఏంటి, ప్రజలకు అమ్మటానికి కాదు, నాడు నేడుకు గవర్నమెంట్ బిల్డింగులకు సచివాలయాలు పెట్టుకొని అమ్ముకున్నారు వాళ్ళు. కుప్పలోళ్ళ జోలి కానీ లారీల జోలి రాలేదు అప్పుడు వాళ్ళు. ఇప్పుడు కుప్పలోళ్ళు లారీల జోలి వచ్చి ఇదిగో ఈడే చూడండి, మొన్న కొట్టడ
చూపాను చూపాను చూపాను.
మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిండ్రు. పోలీస్ స్టేషన్కి పోయినాము, ఏరే ఇది కాసి మీద కేసు పెడితే లారీ మీద పోతే ఏరే చంపుతామన్నారు. అయినా తలంచుకొని ఉన్నాం. ఎలక్షన్ బాబు కాడికి పోయి 2 చేతులు దండం పెట్టినా ఆయన నాకు వెళ్ళి కూడా చూడలే. మళ్ళీ పక్క తెలుగుదేశం 83లో ఓటు వచ్చింది. ఇప్పటి వరకు నేను డబ్బులు తీసుకొని ఎరగను. పిచ్చి ఆ పార్టీ అంటే పిచ్చి. ఆ ఎలక్షన్ రోజు 50,000 నుంచి 1,00,000 ఖర్చు పెడతాం. ఓటుకు డబ్బులు తీసుకొని వస్తే నేరమని ఇంతవరకు నేను డబ్బులు తీసుకొని ఎరగనయ్యా. గవర్నమెంట్ సొమ్ము ఆశించలే. నా జీవనాధారం ఇసుకే నమ్ముకొని బతుకుతున్నా. నన్ను బచ్చల సీనని ఖమ్మం నుంచి ఒక కాంట్రాక్ట్ని ప్రైవేట్ వాడిని తెచ్చిపెట్టిర్రు. పక్కా వైసీపీ నాయకుడు వాడు. వాడు 30 మంది 40 మంది కుర్రాళ్ళు తెచ్చి 5 మండలాలలో పెట్టి ప్రతిరోజు చెకప్ చేసేది. బండికి 400 నుంచి 300 నుంచి 350 నుంచి రౌడీజం చేసి ఒక టన్నుకు వచ్చేసి బండికి వచ్చేసి 10-15 వేలు వసూలు చేసి జీవితం మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలు అన్యాయం చేసిర్రు వాళ్ళు. మేము మొరపోయి ఏడిసి మొత్తుకున్నా మమ్మల్ని ఆరాధించే వాళ్ళు లేరు. నేను కూడా పార్టీ ఆఫీస్కి పోయి లెటర్ ఇచ్చి వచ్చిన, డబ్బులు ఇవ్వలేదని కదా సార్. అసలు వాళ్ళు పెట్టే హింస చెప్పేది కదా సార్. అసలు ఎప్పుడు ఏం చేస్తారో ఎప్పుడు ఏం చంపుతారో అని బాధ సార్ మాకు.